Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వారందరికీ రేపటి నుండి అయితే తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారండి. అయితే కరెంటు మీటర్లు కలిగి ఉన్న వారికి ఎలాంటి శుభవార్త చెప్పారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలకైతే వెళ్దాము. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే టీజీఎస్ పీడీసీఎల్ యాప్, విద్యుత్ యాప్లో ఇరవై మెరుగైన సేవలు. ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉత్తమ విద్యుత్ సంస్థ ఇరవై రకాల సేవలను ఇక్కడ అందించే పన్ను అందుబాటులోకి తెచ్చి విజయవంతం కావడంతో దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ సైతం అదే తరహాలో ఓ కొత్త యాప్ను అయితే వినియోగదారులకైతే అందుబాటులో అయితే తెచ్చిందండి. సో వినియోగదారుల యొక్క సమయము అలాగే పనుల పారదర్శకతను దృష్టిలో పెట్టుకొని ఒకే యాప్లో ఇరవై రకాల సేవలు పొందేలా అవకాశాన్ని అయితే కల్పించారండి. సో విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగిన సిబ్బంది అందుబాటులో లేకపోయినా కానీ, బిల్లులో సందేహాలున్నా, ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఈ యాప్ ద్వారా మీరు పరిష్కారం పొందేందుకు అయితే వీలైతే కలిగిస్తున్నారు. సో నివాస గృహంలోని విద్యుత్ మీటరు, అలాగే పంట పొలానికి నీరందించే బోరు బావి, కొత్త సర్వీసు ఎలా పొందాలనే విషయం ద్వారా ఈ యాప్ ద్వారా తెలు తెలుసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే అది మంజూరు అవుతుందా లేదా, ఏ దశలో ఉందో కూడా అయితే మీరు తెలుసుకోవచ్చండి. సో టీజీ ఎస్పీడీసీఎల్ అనగా తెలంగాణ ఎలక్ట్రికల్కి సంబంధించి కూడా ఇందులో కల్పించారు. సర్వీసు కెపాసిటీ పెంచాలన్న మీటర్లో ఏవైనా లోపాలున్నా మార్చుకునే వెసులుబాట్లు కూడా ఈ యాప్లో అయితే ఉంటుందండి. ఇక నుండి దుకాణం లేదంటే వ్యాపారం నుండి గృహం కేటగిరీ మార్చుకునే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో దానికి అనుగుణంగా యాప్లో మనకు అప్లికేషన్ పెడితే కనుక సరిపోతుంది. విద్యుత్ మీటర్కు స్పాట్ బిల్లింగ్ చేసే వ్యక్తి సరైన సమయంలో రాకుంటే సొంతంగా మీరే బిల్లింగ్ అనేది చేసుకునే అవకాశాన్ని కూడా ఈ యాప్లో అయితే ఉంది. సో వినియోగదారుడు వాడినటువంటి విద్యుత్ను తానే లెక్కించుకునే అవకాశం కూడా ఈ యాప్లో అయితే ఉందండి. ప్రతి నెల విద్యుత్ చెల్లింపు, గతంలో చెల్లించినటువంటి వివరాలు సైతం దీంట్లో అయితే మీరు తెలుసుకోవచ్చు. తాజాగా వచ్చినటువంటి విద్యుత్ బిల్లు నేరుగా యాప్ నుండి అయితే చెల్లించవచ్చు. విద్యుత్ సరఫరాలో లోపాలు, ఇతర సమస్యలపై కూడా అయితే మీరు కంప్లైంట్స్ కూడా అయితే చేసే అవకాశాన్ని కూడా ఈ యాప్లో మనకైతే కల్పించడం అయితే జరిగింది. ఇప్పటికే ఉత్తర విద్యుత్ సంస్థ ఇరవై రకాల సేవలను అందించే పన్ను అందుబాటులోకి తెచ్చి విజయవంతం కావడంతో దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ సైతం అదే తరహాలో ఓ సరికొత్త యాప్ అనేది వినియోగదారులకు అందుబాటులో అయితే తెచ్చారు. సో వినియోగదారులు సమయము, పనులు అలాగే పారదర్శకతను దృష్టిలో పెట్టుకొని ఒకే యాప్లో ఇరవై రకాలైనటువంటి సేవలను పొందేలా అవకాశం అయితే కల్పించారండి. విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగినా కానీ, సో సిబ్బంది అందుబాటులో లేకపోయినా కానీ, బిల్లుల్లో సందేహాలున్నా, ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మీరు ఈ యాప్ ద్వారా హ్యాండిల్ చేసుకొని మీరు డీల్ చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు కరెంటు మీటర్లు అనగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వారికి సో మనకు ఇరవై తొమ్మిది రకాల సేవలు అందించేటటువంటి ఈ యాప్ అయితే వచ్చేసింది. సో ఈ యాప్ ద్వారా మీరు ప్రతి సమస్య అనేది మీరు తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.